ఈ రోజున బలుసులమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని అధికారికంగా ప్రకటించినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ సోదరులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలు Bharatiya Janata Party assembly incharge Ethakota Tataji గారికి, డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలకు, మీడియా సోదరులకి, మరి అమ్మవారి భక్తులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నాం. మరి ఈ బలుసులమ్మ తల్లి గుడి నిర్మాణం భీమవరం మావుళ్ళమ్మ తల్లి మరో రూపంగా మరి ఇక్కడ అద్భుతంగా నిర్మించినటువంటి ఆనాటి మున్సిపల్ చైర్మన్ బొలిశెట్టి శ్రీను గారు కానివ్వండి, ఆనాటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు పైడికొండల మాణిక్యాలరావు అమ్మవారిని మరి అద్భుతమైనటువంటి రూపంతో భీమవరం మావుళ్ళమ్మ తల్లి అవతారంగా ఇక్కడ మరి నిర్మించడం వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలియపరచుకుంటా ఉన్నాం. ఈ బలుసులమ్మ తల్లి ఆలయ అభివృద్ధిలో నిస్వార్థంగా సేవ చేసినటువంటి కమిటీని కానీ మా శాసనసభ్యులను కానీ నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. రాబోయే జాతర మార్చి 12వ తారీఖున మొదలై 22వ తారీఖున నైవేద్యాలు పెట్టి 27వ తారీఖున అఖండ అన్న సమారాధనలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా పాల్గొవాలని మరి నేను భారతీయ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై బలుసులమ్మ తల్లి.